మీరు అడుగుపెట్టు స్థలమల్లా దేవుడు మీకు స్వాస్థ్యంగా ఇస్తాడు. బంగ్లాదేశ్లో నేను ఎదుర్కొన్న ఒక అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. బంగ్లాదేశ్ ముస్లిం కంట్రీగా పిలువబడుతోంది. 0.3% కంటే తక్కువ క్రైస్తవత్వం కలిగిన దేశంగా, అన్రీచ్డ్ కంట్రీగా మనం చూడగలుగుతాము. ఆ దేశం పట్ల భారం కలిగి అక్కడ ప్రజల వారి కొరకు ప్రార్థన చేద్దామని ప్రేయర్ వాక్ కొరకు నేను బంగ్లాదేశ్కి వెళ్ళడం జరిగింది. ఒక గంట పాటు ప్రయాణం చేసి ప్రార్థన చేసి తిరిగి రావాలన్న ఉద్దేశంతో వెళ్ళాను. కానీ అక్కడ ఇమిగ్రేషన్ సమస్యల వల్ల 36 గంటల వరకు అక్కడే ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు అక్కడ లోకల్లో ఎవరైనా క్రిస్టియన్స్ లేదా చర్చిలు ఉన్నాయా అని సంచరిస్తూ దాదాపు 60 కిలోమీటర్లు ప్రయాణించగా చివరికి ఒక చిన్న గ్రామంలో, మూల గ్రామంలో ఆ బ్రిటిష్ వారి కాలంలో ఆర్సీఎం వారు కట్టిన ఒక చిన్న చర్చిని నేను చూడడం జరిగింది. అది ఎంత ఘోర స్థితిలో ఉంది అంటే పొదలతో నిండిపోయి, ద్వారాలంతా విరిగిపోయి, గోడలంతా ఊడిపోయి చాలా శిథిలావస్థలో ఉంది. అది చూసి ఎంతో బాధాకరంగా అనిపించింది. అక్కడ వారిని సంప్రదించాలని ప్రయాసపడినా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే భాష సమస్య వల్ల ఎవరితో సంభాషించలేకపోయాను. రాత్రి అవుతుంది, ఒంటరిగా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఆ స్థితిలో దేవుని కృపను బట్టి ఒక సహోదరుడు, యవనస్తుడు వచ్చాడు. తను హిందీ మాట్లాడగలుగుతూ ఉన్నాడు. తనతో నేను మాట్లాడినప్పుడు ఈ చర్చికి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా అన్నప్పుడు అక్కడ క్రైస్తవులు అయితే లేరు, కానీ 4 ఆదివాసీ కుటుంబాలు ఉన్నాయి అని వారి మధ్యకి తీసుకెళ్ళాడు. వారికి భాష రానప్పటికీ ఆ సహోదరుని సహాయంతో ఆ రాత్రికాల సమయంలో క్యాంప్ ఫైర్ వేసుకొని వారందరితో మాట్లాడాను. దేవుని వాక్యాన్ని పంచుకున్నాను. దేవుని యొక్క గొప్పతనాన్ని పెంచుకున్నప్పుడు వారు ఎంతగానో హృదయంలో దేవుని చేత ముట్టబడ్డారు. అప్పుడు వారితో ఒక ఛాలెంజ్ ని నేను ఇవ్వడం జరిగింది. దేవుని మందిరం అలాంటి పరిస్థితిలో ఉండడం మంచిది కాదు. నేను రేపు ఉదయం మొదలుకొని నేను ఆ సంఘాన్ని కట్టాలనుకుంటున్నాను, ఆ బిల్డింగ్ ని రెనోవేట్ చేయాలనుకుంటున్నాను, ఎవరు నా తోడు ఉంటారు అన్నప్పుడు వారు ఎంతో ఉత్తేజించబడి ఉజ్జీవంతో మేము మీతో పాటు ఉంటామయ్యా అని చెప్పి వారు తోడొచ్చారండి. ఆ రోజు ఉదయం మొదలుకొని మేమందరము దాన్ని రెనోవేట్ చేయడం మొదలు పెట్టాము. అక్కడ ఉంటున్న పొదలన్నింటినీ క్లీన్ చేసి, గోడలన్నింటినీ శుభ్రం చేసి, దానికి లైట్ టచ్ అప్ ప్లాస్టరింగ్ ఇచ్చి సున్నాలు కొట్టడం మొదలు పెట్టాము. రాత్రి 2 గంటలు 3 గంటల వరకు కూడా పని చేస్తూ చాలా కష్టపడుతూ వచ్చాము. ఆ రోజు ఉదయకాల సమయంలో దాన్ని సున్నం కొడుతూ ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న ముస్లిం సహోదరులు మరి అలాగే అక్కడ మత పెద్దలు అందరూ గుంపు కూడి మమ్మల్ని చుట్టుముట్టారు. నన్ను చుట్టుముట్టి ఒక ప్రశ్న అడిగారు, అసలు నువ్వు ఎవరు? ఒక ఫారినర్ అయ్యుండి ఈ మందిరాన్ని ఏం చేస్తూ ఉన్నావు? అసలు నీకు ఎవరు అర్హత ఇచ్చారు? ఎవరు చెప్పారు నీకు ఇవన్నీ చేయమని? అందరూ ప్రశ్నించడం, గుంపు కూడి మీదకు వచ్చారండి. ఆ రోజు ఏం చెప్పాలో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో నేను ఉన్నప్పుడు దేవుడు నా హృదయంలో పెట్టిన గొప్ప ఆలోచన ఏంటో తెలుసా? అప్పటికప్పుడు దేవుడు నా నోట్లో పెట్టిన మాట ఒక చిన్న మాట ఎంత గొప్ప కార్యం చేసిందంటే, నేను దిగి మెట్లు దిగి కిందకు వచ్చి ఒక మాట అన్నాను, అయ్యా ఎక్కడైనా ఏ మందిరమైనా, అది ముస్లింది మసీద్ అయినా, హైందవుల మందిరాలైనా, క్రైస్తవుల church అయినా, గ్రామం మధ్యలో ఈ శిథిలావస్థలో ఉండడం గ్రామానికి క్షేమం కాదు అని ఒక్క చిన్న మాట చెప్పడంతో ఆ సమూహంలో ఒక సంభాషణ మొదలైంది. వారు వారు చర్చించుకుంటూ నిజమే కదా, ఈ అబ్బాయి చెప్తున్నది నిజమే కదా అని ఆలోచించడం మొదలు పెట్టారు. ఆ గ్రామపు ఆ ముస్లిం యొక్క మత పెద్ద ఒక ఆయన ముందరికి వచ్చి, బాబు నువ్వు చిన్నవాడివైనా మంచి పని చేస్తూ ఉన్నావు సభాష్ అని చెప్పి, ఆయన ఈ రాత్రికాల సమయంలో నువ్వు మా ఇంటికి భోజనానికి రా అని చెప్పి చక్కగా బిర్యానీ తినిపించారండి. ఆ రోజు మొదలుకొని 2 వారాల వరకు వంతులు వేసుకుంటూ అక్కడి ముస్లిం సహోదరులు ఇంటింట నాకు భోజనం పెట్టి 2 వారాల పాటు ఆ మందిరం కంప్లీట్ అయ్యి అక్కడ సేవ మొదలు పెట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ అనుభవం చాలదా మనం అడుగు పెట్టిన చోటల్లా దేవుడు మనకు స్వాస్థ్యంగా ఇస్తాడని?